ఇజ్రాయెల్, హమాస్ మధ్య పది నెలలుగా సాగుతున్న యుద్ధం మరింత ముదురుతోంది. ఇది పశ్చిమాసియా అంతటా విస్తరించే ప్రమాదం ఏర్పడింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో Hamas chief Ismail Haniyeh, Lebanon రాజధాని బీరూట్లో Hezbollah top commander Fuad Shukr హత్యల నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఇరాన్ ఏ క్షణమైనా దాడులకు దిగవచ్చనే వార్తలు వస్తున్నాయి. ఇరాన్ మద్దతుగల లెబనాన్ కేంద్రంగా నడిచే హెజ్బొల్లా గ్రూప్ ఇప్పటికే పదుల సంఖ్యలో ఇజ్రాయెల్ మీద రాకెట్లను ప్రయోగించింది. అయితే వాటిని చాలా వరకు ఇజ్రాయెల్ డోమ్ వ్యవస్థ అడ్డుకుంది. Abraham Alliance versus Axis of Resistance. Israel Hamas మధ్య జరుగుతున్న ఈ యుద్ధం Abraham Alliance versus Axis of Resistance మారనున్నదా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని నేతాన్యాహు ఇటీవల అమెరికా కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతూ ఇరాన్ నుంచి పశ్చిమాసియా రీజియన్కు ముప్పు పొంచి ఉందని, దాన్ని తిప్పికొట్టేందుకు ఇరాన్కు వ్యతిరేకంగా ప్రాంతీయ దేశాలతో కూడిన అబ్రహం అలయన్స్ ఏర్పాటుకు ప్రతిపాదించారు. ఇది అబ్రహం ఒప్పందానికి పొడిగింపు వంటిది. ఇరాన్ ప్రభావానికి వ్యతిరేకంగా ప్రధానంగా దాని మద్దతుగల దేశాలు, గ్రూపులతో కూడిన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్కు వ్యతిరేకంగా ఇజ్రాయెల్తో దౌత్యపరమైన సంబంధాల ద్వారా పలు దేశాలను ఐక్యం చేసేదే అబ్రహం ఒప్పందం. దీన్ని రెండువేల ఇరవై సెప్టెంబర్లో ప్రారంభించారు. అబ్రహం ఒప్పందంలో ఇజ్రాయెల్తో పాటుగా యూఏఈ, బహ్రెయిన్, మొరాకో, సూడాన్ ఉన్నాయి. మరోవైపు యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ గ్రూపులో ఇరాన్, లెబనాన్లోని హెజ్బుల్లా గ్రూప్, యెమెన్లోని హౌతీలు, ఇరాక్లోని మిలీషియాలు, గాజాలోని హమాస్, పాలస్తీనా ఇస్లామిక్ జిహాద్, సిరియాలోని మిలిటెంట్ గ్రూపులు ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ రెవల్యూషన్ తర్వాత ఇరాన్ తన మద్దతు గ్రూపుల నెట్వర్క్ ద్వారా పశ్చిమాసియాలో తన ప్రభావాన్ని క్రమంగా విస్తరించుకుంది. పశ్చిమాసియాలో అమెరికా ప్రభావాన్ని దెబ్బతీయటంతో పాటు అంతిమంగా ఇజ్రాయెల్ను నాశనం చేసేందుకు ఏర్పాటు చేసిందే ఈ యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ గ్రూపు. ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా రంగంలోకి దిగింది. పశ్చిమాసియా రీజియన్లోని తమ సిబ్బంది, ఇజ్రాయెల్ని కాపాడేందుకు సైనిక మోహరింపును పెంచింది. మరోవైపు లెబనానును వెంటనే వీడాలని తమ దేశ పౌరులకు సూచించింది. పశ్చిమాసియా రీజియన్లో పరిస్థితి వేగంగా దిగజారుతున్నదని యూకే విదేశాంగ శాఖ మంత్రి డేవిడ్ లామీ అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో లెబనానును వెంటనే వీడాలని భారత్తో పాటు జోర్డాన్, ఫ్రాన్స్, కెనడా వంటి దేశాలు తమ దేశ పౌరులకు అడ్వైజరీ జారీ చేశాయి.